మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్ హలో నమస్తే, welcome to Suman T V. నేను మీ శివకుమారి. సో ఆటో నడపడం చాలా ఈజీ అంటారా? చాలా కష్టం అండి. వాళ్ళు కూడా ఎన్నో కష్టాలు పడతారు. సో ఎండొచ్చినా వానొచ్చినా ఎవరు రాకపోయినా ఆటో వాళ్ళు ఎనీ టైం అవైలబుల్గా ఉంటారు. సో నైట్లు ఏ టైం అయినా అండి మనకి అవైలబుల్గా ఉండేవారు ఎవరంటే ఆటో వాళ్ళే. సో ఇంకెందుకు, వాళ్ళ కష్టాలు ఏంటో వాళ్ళ మాటలో అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే సార్, మీ పేరేంటి సార్?
నమస్తే మ్యామ్. Vamsi ma'am.
So ఎప్పటి నుంచి మీరు ఈ ఆటో రన్ చేస్తున్నారు?
Four years ma'am.
Four years.
అవును మ్యామ్.
సో ఓనా లేకపోతే రెంటా?
ఓనే మ్యామ్.
ఫోర్ ఇయర్స్ నుంచి ఓన్గానే నడుపుతున్నారా, రెంట్గా నడుపుతున్నారా?
టూ ఇయర్స్ అవును మ్యామ్.
మా
రెండు సంవత్సరాల నుంచి ఏమో బయటకు మాట్లాడుతున్నాను. టూ ఇయర్స్ నుంచి ఓన్గా నడుపుకుంటున్నాను. అది మ్యామ్.
మీకేమైనా కష్టాలు ఉన్నాయా?
కష్టాలు ఉన్నాయి మ్యామ్
అంటే ఎండొచ్చినా వాన వచ్చినా ఎవరు అవైలబుల్గా లేకపోయినా ఆటో వాళ్ళు మాత్రం కంపల్సరీ అవైలబుల్గా ఉంటారు, అది నిజమేనా?
కొద్దిగా. అవును మ్యామ్, ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్లోనే ఉంటాం. ఎవరికి ఇబ్బంది వచ్చినా వెళ్తాము, ఎవరికి ఆదాయం కష్టపడుతున్నా వెళ్తాము. వానైనా ఎండ అయినా వరద అయినా కూడా తప్పదు మ్యామ్.
మీకు ఏమన్నా లాభం ఉందా సార్?
అది మనం నడుపుకుంటే కదా మ్యామ్, ఏదన్నా కడుపులో అన్నం పోవాలన్నా ఏదన్నా చేయాలన్నా.
డైలీ ఎంత నడుపుతారు సార్?
డైలీ అంటే సిక్స్ ఒక వెయ్యి రూపాయలు బస్సు వస్తుంది.
అంటే ఒకవేళ అర్ధ చాలా నైట్ అవుతుంది అర్ధరాత్రి, సో ఆ టైంలో కావాలి పర్సన్స్కి, ఆ టైంలో కూడా మీ ఆటో వాళ్ళు అవైలబుల్గా ఉంటారా?
ఉంటాం మేము, కన్ఫామ్గా ఉంటాం మేము. ఎవరున్నా పోయినా నేనైతే ఉంటాను.
అంటే లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్ మీ లాభాలు ఎలా ఉన్నాయి?
ఈ ఇయర్ కష్టం మేము కొద్దిగా.
అంటే లాస్ట్ ఇయరే బాగుందంటారా?
లాస్ట్ ఇయరే బాగుంది మ్యామ్, ఈ ఇయర్ కన్నా కూడా.
అంటే మీకు ఎండాకాలంలో బాగా సేల్, బాగా బిజినెస్ రన్ అయిద్దా, వానాకాలంలో రన్ అయిద్దా, చలికాలంలో రన్ అవుతుందా?
చలికాలమే రన్నింగ్ అవుతుంది, ఎండాకాలం ఏముండదు.
ఎందుకు బయటికి జనాలు ఎవరు రారన్నా?
అవును మ్యామ్, చలి ఎండలు కదా, ఎవరి మీద పనులకు వెళ్తారు.
మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు సార్?
జాగ్రత్తలు అంటే అదే ఉంది, మామూలే కదా. రెండు ట్రిప్పులు వేసుకుంటాం, మధ్యాహ్నానికి ఇంటికి వెళ్ళిపోతాం అన్నానికి. ఇంకా ఈవినింగ్ త్రీ ఫోర్కి వస్తాం.
అంటే జనాలు ఎక్కువ ఎక్కుతున్నారా ఎక్కట్లేదా?
అసలు ఏం లేదు మ్యామ్ ఇప్పటి నుంచి అయితే.
అంటే ఈ ఇయర్ అంటే లాభాలు ఏం లేవు, ఎండాకాలంలో అయితే తక్కువ అంటారు. సో మీ బిజినెస్ ఎప్పుడు ఎక్కువ బాగా రన్ అవుతుంది, వర్షాకాలంలోనా?
సమ్మర్లో సమ్మర్లో ఓకే.
ఇదే కదా సార్ సమ్మర్.
సమ్మర్ ఏంటిది కదా, వానల వానలప్పుడు చలికాలం అప్పుడు అంటే వస్తారు కదా, అప్పుడంటే కొద్దిగా ఉంటే ఎండలకు బయటకు రావట్లేదు ఎవరు.
నమస్తే సార్, మీ పేరేంటి సార్?
చెప్పండి. మోహన్ రాజు.
ఎప్పటి నుంచి మీరు ఈ ఆటోని రన్ చేస్తున్నారు?
ఇరవై రెండు సంవత్సరాల నుంచి.
ఇరవై రెండు సంవత్సరాల నుంచి. మీ బిజినెస్ ఎలా ఉంది?
నార్మల్లే, పెద్ద ఏమి ఉండదు బిజినెస్,
సో ఎండలు ఎక్కువైనాయి, ఈ టైంలో మీ బిజినెస్ ఎలా ఉంది?
తక్కువగానే ఉంటుంది.
మీకంటే ఏమైనా కష్టాలు ఉన్నాయా సార్?
కష్టాలు ఇయ్యే కష్టాలు, పోలీసు వాళ్ళదే కష్టాలు మాకు.
ఎలా సార్?
ఫైన్లు రాయడం. ఈ గవర్నమెంట్లో ఎక్కువ ఫైన్లు రాయడం అయింది, ఫోటోలు కొట్టడం అట్లా.
అంటే మామూలుగా ఆటోకి వచ్చి ఇంతమందే ఎక్కాలంటారు కదా సార్, సో మీ ఆటోకి ఎంతమంది ఎక్కితే మీకు లాభం?
మాకు ఈ పది మంది లేనిదే లాభం ఉండదు. మినిమం పది మంది ఉంటే గిట్టుబాటు అవుతుంది.
అంటే పోలీసులు ఎందుకు ఎక్కడ పట్టుకుంటారు మీరు లోడ్?
పార్కింగ్ ప్లేస్లో వర్క్ స్లో అయినా పట్టుకుంటారు. వాళ్ళ పాటి వాళ్ళు ఫోటోలు కొట్టడం ఎక్కువైపోయింది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, అంతకుముందు లేదు. ఒక కేసు రాయాలంటే ఒక బ్రేక్ ఇన్స్పెక్టర్కి దానికి అవైలబుల్గా ఉంటుంది. ఈ పోలీసులు పవర్ ఇచ్చా వాళ్ళు ఆటో పోతామంటే వాళ్ళు ఫోటోలు కొట్టేసేస్తారు, ఫైన్లు రాస్తారు.
అంటే ఇంతమంది ఎక్కితే కూడా పట్టుకుంటారు కదా, ఎంతమంది ఎక్కితే?
కొంతమంది ఎక్కినా ఎక్కకపోయినా పోలీసులు పట్టుకోవడం, పోలీసులు కేసులు ఎక్కువైపోయినాయి ఇప్పుడు. అదే
సో అంటే ఈ ఇయర్ మీకు లాభమా నష్టమా?
నష్టంగానే ఉంది.
అంటే పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఎలా ఉంది సార్?
ఎప్పుడూ నష్టాలు. కాకపోతే ఏంటంటే మనకి ఏ ఉపాధి లేక ఆటో తోలుకోవడమే వచ్చిన కాడికి.
అంటే మీ మీ బిజినెస్ ఎప్పుడు ఎక్కువ రన్ అయ్యింది? ఎండాకాలమా, చలికాలమా, వానాకాలమా?
అట్లే కాలం అనేది ఏముండదు, వర్క్ని బట్టి. ఇప్పుడు ఏదన్నా పెళ్ళిళ్ళు సీజన్ అట్లా అయితే పది రూపాయలు వస్తాయి, లేదంటే మామూలు ఒక ఐదు నాలుగు వందలు ఐదు వందలు తోలుకొని ఇళ్ళకి వెళ్ళిపోవడం.
అంటే ఇప్పుడు ఎండలు ఎక్కువ ఉన్నాయి, జనాలు కూడా ఎక్కువ బయటికి రావట్లేదు. ఈ ఈ టైంలో మీ బిజినెస్ ఎలా ఉంది?
తక్కువగానే ఉంటుంది, తక్కువగా.
తక్కువగానే ఉంది.
అది ఆటో వాళ్ళ కష్టాలు ఏమైనా మీకు తెలియకుండా అట్లా నార్మల్ మరి ఇంక వేరే ఉపాధి లేదు, ఇదే జీవనాధారం. ఆ ఫైనాన్స్లో తెచ్చుకోవడం, వాళ్ళకి కట్టడం, ఆ మిగిలిన వంద రెండు వందలు కూరకి ఎత్తుకుపోవడం తప్పితే మాకేం ఆదాయం ఉండదు. ఇంకో పని చేయలేము, అసలు ఉపాధి లేదు మెయిన్ అట్లా.
అంటే ఏ టైంలో అయినా ఎవ్వరు రాకపోయినా వెహికల్స్ ఆటో మాత్రం అవైలబుల్గా ఉంటుంది అంటున్నారు, అది నిజమేనా?
అవును, కరెక్ట్. అదే చెప్తుంది, ఎవరు రాకపోయినా ఏంటంటే తప్పదు, అది మనకి ఇంక పని లేదు, ఇంక అదే జీవనాధారం కాబట్టి దాని మీద బతకడం. వంద వచ్చినా రెండు వందలు వచ్చినా మినిమం నాలుగు వందలు తోలుకొని ఇళ్ళకి వెళ్ళిపోతాం. నాలుగు వందలు రెండు వందలు ఆయిల్ అవుతుంది, వంద నూట యాభై కూరలకు కూర ఖర్చుకు జర సరిపోతుంది.
అంటే రోజు నడుపుతుంటారు, రోజులో మీ పర్సనల్ ఖర్చులు అన్నీ పోగా ఎంత మిగులుతాయి సార్?
అదే చదువుతుంది మూడు వందలు నాలుగు వందలు మిగులుతాయి అట్లా, అంతే. అంతకంటే ఎక్కువ ఏమి ఉండదు ఆటోల్లో.
సో ఈ ఎండలకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది సార్?
ఏది మజ్జిగ తాగడం, చెట్ల కింద ఉండటం అంతే.
మీరు అంటే మీ ఆటో నడిపేవాళ్ళు సార్?
ఎవరైనా అదే కదా. అదే
అంటే అందరూ తాగుతారు కానీ మీ ఆటో వాళ్ళు ఎక్కువ బయట ఎక్కువ ఎండలో తిరుగుతారు కదా, సో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఎక్కువ వాటరే తాగుతాం మేమైతే.
వాటర్
మజ్జిగ ఇళ్ళకపోతే కదా, అది
ఇంటికన్నా ఎక్కువ ఇక్కడే ఉంటారంట.
ఇక్కడే ఉంటాం అట్లా.
Thank you sir.
Thank you.
నమస్తే సార్, మీరు ఎప్పటి నుంచి ఈ ఆటోని రన్ చేస్తున్నారు సార్?
నమస్తమ్మా. ఏడు సంవత్సరాలు అయింది.
ఏడు సంవత్సరాలు.
అవునమ్మా.
ఎందుకు ఆటోని నడపాలనుకుంటున్నారు?
ఏదో ఇంతకుముందు ఆర్థికంగా ఇబ్బందులు బట్టి ఆటో తీసుకున్నాము. దీన్ని బట్టి జీవనోపాధి చేసుకుంటున్నాం.
అంటే ఇది మీ ఓన్ ఆటోవా లేకపోతే బాడిగనా?
ఓన్ ఆటే మొన్నటిదాకా బాడిగ నడిపాను. అది
ఆ, ఈ ఎండలు ఎక్కువ ఉన్నాయి. సో మీ ఆటో వాళ్ళు ఎలాంటి కష్టాలు పడుతున్నారు సార్?
చాలా కష్టపడుతున్నాం. మనిషికి ఇరవై రూపాయలు పది రూపాయలు అట్లా ఇస్తుంటారు. సాయంత్రం ఐదు వందలు ఆరు వందలు వస్తుంటాయి. దాన్ని బట్టి జీవనోపాధి, పిల్లల్ని చదివించుకోవటం కానీ అన్నీ దీని మీదే కదా చేస్తున్నాం.
అంటే లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్ ఎలా ఉంది సార్ మీ బిజినెస్?
లాస్ట్ ఇయర్ అంటే ఇప్పుడు పర్వాలేదు కొంచెం. దీని మీద మా సొంత ఆటో కాబట్టి కొంచెం నడుపుకుంటున్నాం. అది
సో ఏ సీజన్లో అంటే లైక్ ఎండాకాలంలో ఎక్కువ, వర్షాకాలంలోనే, చలికాలంలోనే ఎక్కువ రన్ అవుతుంది సార్?
మనకి అది కొంచెం ఎండాకాలమే అని ఏం లేదు, చలికాలం ఏం లేదు, నార్మల్గానే జరిగిపోతూ ఉంది మాకు. అది
అంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా సార్, బయటికి ఎవరు రావడం లేదు కదా.
ఇప్పుడు ఎండాకాలం ఎక్కువ ఉంది కాబట్టి ఎవరు రారు కాబట్టి కొంచెం ఇబ్బందిగానే ఉండిద్ది. ఇప్పుడు మనకి ఎండాకాలం ఇబ్బంది, నాలుగు వందలు ఐదు వందలు చేసి చచ్చిపోతున్నాం. అందులో డీజిల్ కూడా ఎక్కువ అయిపోయింది రేటు, వంద రూపాయలు డీజిల్. కాబట్టి ఇది కొంచెం డీజిల్ కూడా ప్రభుత్వం తగ్గిస్తే బాగుంటుంది. అది
అంటే డీజిల్ తగ్గియాలంటున్నారు, అదే విధంగా కొంచెం కేర్ తీసుకోవాలి.
తీసుకుంటే బాగుంటుంది అని చెప్తున్నాం.
సో మీ ఆటోకి ఇంతమంది ఎక్కితే మీకు లాభం వస్తుంది అంటారు కదా సార్, ఎంతమంది ఎక్కితే మీకు మంచిది?
మాకు ఏముంది, ఒక ఐదు ఆరు కూడా ఎక్కితే రోజు మంచిదే, కానీ ఇద్దరు ముగ్గురితోనే నడుపుకుంటూ పోతుంటాం.
అంటే ఇంతమంది ఎక్కితే ఎక్కకూడదు అంటారు కదా, పోలీసులు పట్టుకుంటారు కదా సార్, ఎంతమంది సార్?
మినిమం నలుగురు ఐదుగురు అంటారు. ఒకసారి అట్లా కుదరదు కదా,
అంటే ఒక పదిహేను మంది పది మంది ఎక్కితే ఒప్పుకోరా?
ఒప్పుకోరు. టౌన్లో అంతమంది కూడా ఎక్కరు, ఐదుగురు ఆరుగురు,
అంటే ఏదన్నా ఊరికి వెళ్ళేటప్పుడు
ఆ ఊరికి అయితే పది మంది. అది ఎప్పుడో ఒకసారి అమ్మా, ఎప్పుడు జరగదు కదా అట్లా. రెగ్యులర్గా పది ఐదు మంది ఎక్కాలంటే ఎక్క ఎక్కలేరు కదా. కాబట్టి ఒక నలుగురు ఐదుగురు, లేదన్నా ఏమన్నా అవకాశం ఉంటే పది మంది, అంతకంటే ఎక్కువ లేము.
అంటే డైలీ అంటే రోజు మీ ఖర్చులు పోగా ఏమైనా ఆదాయం ఉందా సార్?
అదే మా ఖర్చు అంటే మనం ఏ ఖర్చు లేకపోతే, మాకు ఏ అలవాటు లేకపోతే ఎవరికైనా సరే ఒక ఐదు వందలు ఆరు వందలు మిగులుతాయి. అంతేగాని ఏం లేదు దీంట్లో. మనం మనం చేసుకునే ఖర్చుని బట్టే కదా ఉండేది ఏదైనా అట్లా.
నమస్తే సార్, ఎప్పటి నుంచి మీరు ఈ ఆటోని నడుపుతున్నారు సార్?
నమస్తే. రెండు వేల పదిహేడు నుంచి. ఉమ్.
సో మీ సొంత ఆటోవా లేకపోతే అద్దెకి తెచ్చుకున్నారా?
సొంత ఆటోనే, సొంత ఆటో.
సో మీకు ఏమైనా కష్టాలు ఉన్నాయి సార్ ఆటో నడవడం వల్ల?
కష్టాలంటే ఇదే రోజు ఎండకి రావటం, సాయం టయానికి తిండి కూడా ఉండదు, అదే కష్టాలంటే.
అంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి, సో ఈ టైంలో మీ వ్యాపారం ఎలా ఉంది సార్?
ఈ వ్యాపారం అంటే ఈ నెల రోజుల నుంచి చాలా కష్టంగానే ఉంది. సరిగా తోలకాలు లేవు, అందరూ జనాలందరూ పనుల మీద కూలి పనులకి వెళ్తున్నారు. అట్టా రైతులు కూడా ఎవరు ట్రాక్టర్లు వాళ్ళు తీసుకొని పోతున్నారు. అట్ట ముఠాలు లేవు, ఇట్టా జనాలు కూడా టౌన్లోకి రావట్లేదు ఈ ఎండలకి, చాలా కష్టంగానే ఉంది.
అంటే ఏ టైంలో మీ బిజినెస్ బాగుంటుంది సార్?
అంటే సాయంత్రం నుంచి బాగుంటుంది. సాయంత్రం మూడు మూడు నాలుగింటి నుంచి బాగుంటుంది.
అంటే ఈ సీజన్ ఉంటుంది సార్, చలికాలంలో కానీ ఎండాకాలంలో కానీ వర్షాకాలంలో. ఈ చలికాలం వస్తే ఈ టైంలో ఎక్కువ మంది జనాలు బయట తిరుగుతారు, ఆ చలిలో ఏముంది కదా అని. సో ఎండాకాలంలో వచ్చి చూస్తే ఏమో బయట తిరగరు. ఆ టైంలో మీ బిజినెస్ ఎలా అనిపిస్తుంది?
ఎలా అలాంటి టైంలో రోజుకి ఒక ఐదు వందలు నాలుగు వందలు అలా వస్తుంటాయి. ఇంట్లో వరకు గడిసిపోతుండిద్ది.
అంటే మీ ఇంట్లో ఖర్చులు పోగా ఏమన్నా లాభం ఉందా సార్?
ఏముండదు. ఇంట్లో ఖర్చులకి, మన పిల్లల్ని చూసుకోవటానికి, ఇంట్లో ఖర్చులకి వాటికి సరిపోతుంటాయి. మనం మిగిలిచ్చేది ఏమి ఉండదు.
అంటే ఈ ఈ ఇయర్ ఎలా ఉంది సార్ మీ బిజినెస్?
అంటే ఈ ఎండాకాలం చాలా కష్టంగానే ఉంటుంది. కాకపోతే రేపు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, అటు ఆ పది రోజులు ఏమన్నా ఉంటుంది అనుకుంటున్నాం.
Thank you. So చూసారు కదండి ఆటో వాళ్ళ కష్టాలు. మాకు కష్టాలు ఉంటాయి, అందరిలాగే మాకు ఉంటాయి. సో ఆటో నడవడం అంత ఈజీ కాదు. ఎండల్లో ఎంత ఇబ్బంది పడుతున్నామో. సో ఒక్కోసారి ఇంటికి కూడా వెళ్ళము, తినడానికి తిండి కూడా ఉండదు మాకు. అలానే సో మాకు వచ్చే ఖర్చులు సరిపోతున్నాయి, మాకే ఇంట్లోకే సరిపోతున్నాయి, ఇంక ఏం ఏం మిగులుతాయి అంటున్నారు కొంతమంది. కొంతమంది ఆ పర్వాలేదు బెటర్ అంటున్నారు. సో ఎండాకాలం కన్నా ఎక్కువ చలికాలంలో ఎక్కువ బిజినెస్ రన్ అయిద్దంట. సో ఏ టైంలో అయినా మేము అవైలబుల్గా ఉంటాము. సో ఎవరు బస్సు రాకపోయినా ఏమి రాకపోయినా మేమైతే నైట్లు కూడా ఉంటామని అంటున్నారు. సో ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ సుమన్ టీవీ. కెమెరామెన్ ప్రవర్ధన్తో నేను మీ శివకుమారి.